హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పొలం నుంచి అరటి పువ్వులు తీసుకొచ్చారండి. ఈరోజు అరటి మొగ్గలతో ఫ్రైని ఎంత బాగా చేసుకోవచ్చో ఈరోజు మీకు చూపిస్తాను నేను. ముందుగా అరటి పువ్వుని మొక్కజొన్న పొత్తుని వలిచినట్టుగా ఒక్కో లేయర్ ఒక్కో లేయర్ తీసేసామనుకోండి, లోపల ఎలాంటి అరటి మొగ్గలు అనేవి ఉంటాయి. ఇప్పుడు వీటితోనే మనం ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న వెంటనే నీటిలో వేసేసుకుని కొంచెం పసుపు సాల్ట్ వేసామనుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఆ నీటిని స్టవ్ పైన పెట్టేసుకుని నీళ్లు వేడైన తర్వాత జల్లెట్లో వేసేసుకోవాలి. ఇంకొక వైపు నేను కొంచెం కొబ్బరి తురుముని తీసుకున్నాను. మిక్సీ జార్లో పచ్చిమిర్చి అల్లాన్ని పేస్ట్ కూడా చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా నూనెలో తాలింపు సరుకులన్నీ వేయించేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా వేసేసుకుని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు తాలింపులో చిటికెడంత పసుపు, కొబ్బరి తురుమును కూడా వేసేసి ఇంకాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న అరటి మొగ్గలన్నింటిని కూడా తాలింపులో వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అదిరిపోయే అరటి మొగ్గల ఫ్రై రెడీ అయిపోతుంది.